మరనాత. నేటి సోమవారము దేవుని వాక్య వాగ్దానం వింటున్న దేవుని ప్రియమైన విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్దెనిమిదవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము మొదటి దినవృత్తాంతముల గ్రంథము పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనము. మీరు సమాధానము కలిగి నా యొద్దకు వచ్చి ఉన్న ఎడల నా హృదయము మీతో అతికియుండును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు మార్గంలో నడుస్తున్న మనము మన యొద్దకు మంచివారు వస్తున్నారో చెడ్డవారు వస్తున్నారో గ్రహించుకునే మంచి చెడుల జ్ఞానస్థితిని దయచేయువాడు ఆయనే. అట్టి మంచి చెడులు తెలుసుకునే నిగూఢతను దేవుని యందు భయభక్తులు గలవారికి ఆయన అనుగ్రహించును. మంచివారు వచ్చిన ఎడల మన హృదయంలో దేవుడు ఇచ్చే స్నేహపూర్వకమైన స్పందన కలిగి నిష్కళంకంగా నడుచుకుందుము. అలాగే దేవుని వద్దకు వస్తే ఆయన మన హృదయాంతరంగమును ఎరిగి మనల్ని హత్తుకొని మన స్నేహితుడిగా మనతో పాటు హృదయంలో నివసిస్తాడు. నేటి దిన దేవుని వాక్య వాగ్దానం ద్వారా వివేక సల్లాపములను అనుగ్రహించి జ్ఞానము గలవారిగా రూపొందించి నడుపునుగాక. ఆమెన్. ప్రార్థన. మా స్తుతుల సింహాసనంపై ఆసీనుడైన క్రీస్తునాథ, మాచే స్తుతులను, నైవేద్యములను, అర్పణలను గైకొని దీవిస్తున్నందుకు ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే శక్తిని మాకు దయచేయము. మా కుటుంబములను, మా జనాంగములను, మమ్ములను, మా బిడ్డలను, మా ఉద్యోగములను, వృత్తులను, వ్యాపారములను, విద్యాభ్యాసములను, మా చేతి పనులను, మా సర్వమును నీవే దినదినాభివృద్ధి కలిగించమని వేడుకొనుచున్నాము. నేటి సోమవారం నుండి ఈ వారమంతయు నీవు మాకు ఇచ్చిన పనులకు వెళుతూ ఉండగా తోడుగా ఉండి నడిపించి కాయమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము.
ఏ ప్రార్థనా అంశంలను మర్చితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ఆయన యొద్దకు వచ్చిన మన హృదయము అతికియుండి నిరంతరము ఆయనను ఆరాధించగలిగే దైవస్థితిని దేవాది దేవుడు మన ఎల్లరికూ అనుగ్రహించి తన దీవెనల వర్షం కుమ్మరించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.